ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియచేస్తున్నాం. ఈ దినం హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటి అన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును. కీర్తనల గ్రంథం ముప్పై నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ చరణంలో దైవజనుడు దావీదు ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దైవజనమ, దావీదు అబీమెలెకు రాజు ఎదుట నుండి తోలివేయబడినప్పుడు దేవుణ్ణి స్తుతిస్తూ నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను అని గానం చేస్తూ ఈ కీర్తన ఆరంభిస్తూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ లోకమంతా కూడా దుర్నీతితో నింపబడి ఉంటున్నది. అలాగున దేవుని ప్రజలైనటువంటి బిడ్డలను నీతిమంతులుగా ప్రభువారు తన రక్తంలో కడిగి శుద్ధీకరించిన పిమ్మట ఈ లోకంలో దేవుని ప్రజలైనటువంటి వారికి హింసలు, బాధలు, వేదనలు కలిగేవిగా ఉంటున్నవి. కనుక నీతిమంతునికి కలిగే ఆపదలు అనేకములుగా ఉంటున్నాయి. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, నిజంగా మన జీవితంలో విశ్వాసమును కలిగి నీతిని అనుసరించి మనం వెళ్తుంటున్నప్పుడు ఈ లోకంలో మనకెన్నో శ్రమలు, ఆపదలు వచ్చినప్పటికీ దేవుడు వాటన్నిటి నుంచి నిన్ను విడిపించి నడిపించే నమ్మకమైన నాయకుడని మర్చిపోవద్దు. మన పితరులైనటువంటి యోసేపు తన జీవితంలో ఎన్నో ఆపదలు ఎదుర్కొని ప్రభు కొరకు నిలబడుతూ వచ్చినాడు. ఆయనను దేవుడు ఒకరోజు ఐగుప్తు సింహాసనం మీద అధిరోహింపజేస్తూ వచ్చిన విధానాన్ని మనం ఎరుగుదుము. అలాగన దావీదు తన జీవితంలో తన మామ అయినటువంటి సౌలు ద్వారా తరమబడుతూ వచ్చినాడు. అరణ్యాల్లో, కొండల్లో, గుహల్లో రకరకాలుగా తన యొక్క జీవితంలో ఎంతగానో ప్రయాసపడుతూ వచ్చినాడు. అనేక ఆపదల నుంచి మరి సౌలు ద్వారా ప్రాణాపాయం నుంచి తప్పింపబడుతూ వచ్చినాడు. ఈరోజు ఆ దేవుడే మనకు కూడా తోడుగా ఉన్నాడనే సత్యాన్ని మర్చిపోవద్దు. నీ జీవితంలో కూడా బహుశా నీ బంధువుల ద్వారా, స్నేహితుల ద్వారా, నీ యొక్క రక్త సంబంధికుల ద్వారా నువ్వు బాధించబడుతూ, వేధించబడుతూ ఉన్నావేమో, నువ్వు అనేకమైన ఆపదల్లో చిక్కుకొని ఉంటున్నావేమో. అయితే యోసేపును, దావీదును తప్పించిన దేవుడే మనల్ని కూడా తప్పించడానికి శక్తిమంతుడిగా ఉన్నాడనే సత్యాన్ని మర్చిపోవద్దు. కనుక దేవుడు మన జీవితాన్ని మరి రక్షించాలి అంటే మనము దేవునికి విశ్వాసం అనగా నీతిని కనపరిచే వారంగా ఉండాలి. ఆ నీతి విశ్వాసం. అబ్రహాము దేవుని నమ్మెను, అది నీతిగా ఎంచినాడు దేవుడు. అలాగున దేవుడు అబ్రహామును తప్పిస్తూ వచ్చినాడు. మరి మన జీవితంలో మరి మనము కూడా తప్పించబడాలి అంటే ఆ నీతిని కలిగి మనము ప్రభు వైపు చూస్తూ ముందుకు వెళ్ళాలి. అబ్రహాము భార్య అయిన శారాను అబీమెలెకు రాజు చెరపట్టినప్పుడు మరి దేవుడు ఆ యొక్క చెర నుండి కూడా శారాను విడిపిస్తూ వచ్చిన విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఎందుకనగా దేవుడు అబీమెలెకు రాజుతో మాట్లాడుతూ వచ్చినాడు. దేవుడు నీ పక్షంగా కూడా అన్య రాజులతో కూడా మాట్లాడి నిన్ను విడిపించడానికి శక్తిమంతుడు. అలాగను ప్రభు దీవించునుగాక.